హలో, సిఐ గారా?
ఆటోకి 20 రూపాయలు.
ఎస్ఐ గారా? నేను నూనె మల్లికార్జున యాదవ్ మాట్లాడేది. సుబ్బారావు గారు సీఎం మీకు మొన్న నేను చేశాను కదా, మీరే కదా తీసుకుంది. అవును, నేను ఒక రోజు ఫోన్ చేస్తే సిఐ గారు లేరు మని తీసుకున్నారు ఫోన్. మీరు అదే ఇక్కడ బీట్ వాళ్ళని ఏమన్నా పంపిస్తామన్నారు. అసలు ఇక్కడ ఏంటంటే ఈ అక్క చెరువు పాటు దగ్గర ఏంటంటే ఓపెన్ ప్లేస్ ఉంది, పొగులు కూడా దారుణంగా ఉందంట. మందు తాగటం ఇలాంటివన్నీ చేస్తా ఉన్నారు. అక్క చెరువు పాడు టిడ్కో హౌసెస్. ఇది ఏంటంటే నైట్ బీట్ అనేది తిరగకపోతే ఇక్కడ మామూలుగా కూడా ఏంటంటే నైట్ ఏదైనా 10 గంటల పైన రౌండ్ అయిందని చెప్పండి, 9, 10 పైన ఒక్కసారి వేస్తే పాపం వాళ్ళందరూ ఏంటంటే అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ బాధలు పువ్వులు కూడా భయపడుతున్నామండి అని చెప్తున్నారు. మీరు నైట్ కానీ తిరిగితే ఈ దరిదాపులు కొంత కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు మామూలుగా యాక్చువల్ గా అయితే ఈడ పల్లెటూరు వాతావరణం కాస్త చుట్టుపక్కల కొంత తక్కువ. అసలు మామూలుగా అటు సైడ్ వెంకటేశ్వరపురం అటు సైడ్ అయితే అంత గంజాయి బ్యాచ్ ఉంటారు. ఆడ ఈడ తక్కువ. ఈడ మనం ఎవరు లేకపోతే ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరంటే ఎవరి పాటికి వాళ్ళు వస్తూ ఉంటారు. ఇది ఒక్కసారి చేయండి బ్రదర్, ఒక నైట్ బీట్ ఉన్నా కానీ వచ్చి ఒక రౌండ్ వేసి వెళ్ళిపోతే వాళ్ళకి మీ నైట్ తిరిగితే ఒక ధైర్యం అనేది ఉంటుంది, వస్తున్నారనేది. ఈ రోజు ఖచ్చితంగా చేయండి బ్రదర్. అదే అదే ఇది కాస్త చేయండి బ్రదర్. చేస్తే మీకు కూడా ఈ ధర్మాన్ని కాపాడినట్టు ఉంటుంది మనం అంతే. ఈ రోజు చేయండి. ఓకే, thank you. ఇక్కడ కూడా చెప్తే ఏమన్నా అంటే నేను మొన్న మాట్లాడాం కదా, వస్తానని రాలేదండి. అంటే డ్రామా ఆడుతా ఉన్నారు. నేను ఏమన్నా చేస్తాను, వచ్చినప్పుడు చేస్తాను. ఎన్ని గంటలకు రమ్మంటారు నన్ను? 10 గంటల పడుతుంది ఒకసారి విజిట్ చేశారండి.
10 గంటలు కాదు సార్, 7:30, 8, 9 లోపు అక్కడ
మీరు వచ్చే ముందే కూర్చొని
అక్కడ కూర్చొని ఉంటారు. ఈ రోజు ఏమైంది?
రూపాయలు ఉన్నాం, కట్ అవుతుంది.
మీరు అతనితో లక్ష్మణ్తో మాట్లాడి చెప్పండి అని చెప్పా.
ఆ,
నేను వాళ్ళు చేయలే, అదే వాటర్ క్లీనింగ్ మేము పెడతాం, 2 రోజులు పెడతామని అతను నువ్వు చెప్పిన అతను చెప్పాడు.
ఉమ్, ఆ,
ఎవరు ఏం పేరు అతని పేరు?
ఉమ్.
మనోజ్. మనోజ్ నెంబర్
అదే అదే వాయించుదాం.
నీళ్ళు పెట్టినారు సార్.
నేను
మీరు చెప్పేయండి, మీరు చెప్పండి. మనోజ్తో వాటర్ ట్యాంక్ అంటే ఏం లేదు సార్ అని మీతో చెప్తే మనోజ్ చెప్పు, ఏఈ నెంబర్ కూడా చెప్పాడు.
అంతే అంతేలేండి. సరే,
ఏఈతో కూడా నేను మాట్లాడాను.
అలా అలా నేను కూడా వస్తా, ఫోన్ చేయి.